Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe rice cake. ఒక కప్పు రైస్ బెల్లంతో సింపుల్గా ఈ కేక్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బేక్ చేసే పని లేకుండా క్షణాలలో రెడీ అయిపోతుంది. పిల్లలకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, సాయంత్రం స్నాక్స్ని అడిగినప్పుడు కానీ సింపుల్గా రెడీ అయ్యే ఈ రైస్ కేక్ని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా టేస్టీగా రెడీ అయ్యే ఈ రైస్ కేక్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? కేక్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బియ్యాన్ని నానబెట్టి తీసుకోండి. అందుకోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ను తీసుకొని అందులో ఒక కప్పు వరకు రైస్ని తీసుకోండి. నేను నార్మల్ రైస్ని తీసుకున్నాను, మీరు రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్లోనికి రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి ఒకటి నుంచి రెండు గంటల వరకు నాననివ్వండి. మీరు త్వర త్వరగా కేక్ని ప్రిపేర్ చేయాలనుకుంటే రైస్ని ఒక గంట వరకు నానబెట్టి కూడా తీసుకోవచ్చు. రైస్ ఇలా రెండు గంటల పాటు చక్కగా నానిన తర్వాత రైస్లోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేయండి. తర్వాత రైస్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో వడకట్టిన రైస్ను వేసి రైస్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్, కేక్ మంచి ఫ్లేవర్ కోసం మూడు ఇలాచీలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి పలుకులు లేకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న రైస్ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఈ బ్యాటర్ని గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం ముందు వేసుకున్న కప్పు వాటర్తో మాత్రమే గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని రైస్ని ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు చిక్కటి పాలను తీసుకోండి. ఇలా తీసుకున్న పాలను బౌల్లోకి వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలను హీట్ చేయండి. పాలు ఇలా ఒక పొంగు రాగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు నిమిషాలు మసలనివ్వండి. పాలు ఇలా చక్కగా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పిండి మిశ్రమాన్ని మరుగుతున్న పాలల్లోకి వేసుకొని పాలు పిండి మిశ్రమం కలిసేలా బాగా కలపండి. పిండి మిశ్రమం వేయగానే పాలల్లో ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉండలు మొత్తం పాలల్లో కలిసేలా బాగా కలుపుకోండి.
పాలని కలపడం మాత్రం అస్సలు ఆపకండి. ఇలా కలుపుతూ ఉంటేనే ఉండలన్నీ పాలల్లోకి చక్కగా కలిసిపోతాయి. పాలు పిండి మిశ్రమం ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో సన్నగా చాప్ చేసిన బెల్లం తురుమును ఒక కప్పు వరకు తీసుకోండి. కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే కేక్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. బెల్లం వేసిన తర్వాత బెల్లం పిండి మిశ్రమం కలిసేలా బాగా కలపండి. మీరు మీ ఇష్టాన్ని బట్టి బెల్లానికి బదులుగా చక్కెరను కూడా తీసుకోవచ్చు. బెల్లాన్ని డైరెక్ట్గా ఇలా రైస్ మిశ్రమంలోకి వేయకుండా ముందుగానే బెల్లాన్ని కొద్దిగా వాటర్ వేసి కరిగించి ఇలా రెడీ అయిన రైస్ మిశ్రమంలోకి బెల్లం వాటర్ని వేసేయొచ్చు. నేను డైరెక్ట్గానే బెల్లాన్ని వేసుకున్నాను. ఇలా వేసుకున్న బెల్లం పిండి మిశ్రమం కలిసేలా బాగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉంటే పిండి మిశ్రమం వేడికి బెల్లం ఈజీగా కరిగిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగి ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోండి. ఇలా తీసుకున్న నెయ్యిని ఒకేసారి వేయకుండా ఒక్కో స్పూన్ నెయ్యిని వేసుకుంటూ నెయ్యి మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండడం వలన నెయ్యి చక్కగా కలుస్తుంది. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి పావు కప్పు వరకు నెయ్యి పడుతుంది. రైస్ మిశ్రమం అంతా నెయ్యి పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఏదైనా కాస్త రౌండ్గా ఉన్న బౌల్ని కానీ మూతను కానీ తీసుకోండి. నేను బాక్స్ మూతను తీసుకున్నాను. మీ దగ్గర రౌండ్గా ఉన్న కేక్ ప్యాన్ అవైలబుల్గా ఉంటే కేక్ ప్యాన్ని కానీ బాక్స్ని కానీ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ప్లేట్లోనికి ఒక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి అంతా ప్లేట్ అంచుల చుట్టూ అప్లై అయ్యేలా చేతితో నీట్గా రాయండి. ఇలా నెయ్యి పూర్తిగా అప్లై చేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు బాదాం, సన్నగా చాప్ చేసిన పావు కప్పు వరకు పిస్తా పలుకులను వేయండి. డ్రై ఫ్రూట్స్ పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసినా బాగానే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ మిశ్రమాన్ని ఇలా రెడీ చేసుకున్న ప్లేట్లోనికి వేసేయండి. రైస్ మిశ్రమం వేసుకున్న తర్వాత చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని రైస్ మిశ్రమం మొత్తం ప్లేట్ అంతా నీట్గా సెట్ అయ్యేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండండి.
చేతితో ఒత్తడం కష్టంగా అనిపిస్తే ఫ్లాట్గా ఉన్న బౌల్ని కానీ ఫ్లాట్గా ఉన్న స్పూనుకు కానీ అడుగు భాగాన కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని రైస్ మిశ్రమాన్నంతా గట్టిగా ప్రెస్ చేస్తూ బౌల్ అంతా అప్లై చేయండి. రైస్ మిశ్రమం మొత్తం ఇలా బౌల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. రైస్ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత అంచులను చాక్తో కాస్త లూజ్ చేసుకొని ఇలా రెడీ అయిన ప్లేట్పై మూతను పెట్టి రివర్స్గా టర్న్ చేశారంటే రైస్ కేక్ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా రెడీ అయ్యే రైస్ కేక్ రెడీ. ఇలా రెడీ అయిన కేక్ని మీ ఇష్టాన్ని బట్టి చిన్న ముక్కలుగా కానీ వీడియోలో నేను చూపించిన విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కానీ కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ కేక్ సాధారణ కేక్స్ కంటే టేస్ట్లో కానీ టెక్స్చర్లో కానీ కాస్త భిన్నంగా ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలంటే కాస్త జున్ను ఫ్లేవర్ను కలిగి ఉంటుంది. సింపుల్గా టేస్టీగా రైస్ కేక్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రైస్ కేక్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియోని కంటిన్యూ చేసినందుకు thanks for watching.